Sir
Flute music flute music ఎవరు సెలెక్ట్ చేసి ఆ, చేశారో కానీ అసలు ఎక్సలెంట్ అనమాట.
Thank you.
అందులో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నాయి. ఒకటి చౌరాసి గారిది ఒకటి ఉంది,
అవును.
ఇంకా ఇద్దరు ఎవరో అనేది తెలియదు కానీ చాలా వండర్ఫుల్ సెలక్షన్. ఇంకా లాస్ట్ లో కదిరి గోపాలనాథ్ గారు సాక్సోఫోన్.
<laughs>
కదిరి గోపాలనాథ్ గారు అంటే ఆయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సాక్సోఫోన్ ఆర్టిస్ట్. కాకపోతే నా అదృష్టం ఏంటంటే నేను ఆయన్ని టీవీఎస్ ఫిఫ్టీ మీద తిప్పాను నేను.
వావ్.
నా టీవీఎస్ ఫిఫ్టీ ఎక్స్ఎల్ అని చిన్న బండి ఉంటది కదా, పాలు అమ్ముతారు.
అవును అవును.
నాకు ఆ బండి ఉండేది ఫస్ట్ లో. ఆయన భీమవరం త్యాగరాజ ఆరాధనోత్సవాలకు వచ్చినప్పుడు ఆయన్ని భోజనానికి తీసుకెళ్ళడం, తీసుకురావడం, ఆయన ఆయన్ని అలా నాకు ఇవన్నీ గుర్తొచ్చినాయి మళ్ళీ లాస్ట్ లో తందనాన హరి తందనాన అంటే
ఓహో. అవును.
చాలా వండర్ఫుల్ సార్ సెలెక్ట్.
చాలా యా, గోపాలకృష్ణ గారు చాలా బాగుంటుంది సాక్సోఫోన్ ఎన్నో.
చాలా
అవును.
కదిరి గోపాలనాథ్ గారు అంటే దేవుడైన సంగీతంలో అపర బ్రహ్మ ఆయన.
అవును. అవును.
మంచి సెలెక్ట్ చేశారు స్వామి. చాలా మెడిటేషన్ అసలు నాకంటే టూ అవర్స్ నాకు అనిపించలేదు, ఒక టూ మినిట్స్ లో అయిపోయినట్టు అనిపించింది నాకు.
Thank you, thank
అం- అంత డెప్త్ అందులో మీ సాహచర్యంలో మీరు అంతా సెలెక్టెడ్ కదా, మీరు మీ గురించి అసలు చెప్పవసరం లేదు. పేరవరంలో మొన్న ఆ ప్రోగ్రామ్ కూడా అంత సక్సెస్ కి మీరు స్టేజ్ మీద ఉండడం అదొక గిఫ్ట్ గా అనిపించింది నాకు.
అయ్యా అయ్యా.
అంత హ్యాపీ. ఈ జూమ్ సెక్షన్ లో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ అద్భుతమైనటువంటి ఎనర్జీస్ వచ్చినాయని మాత్రం నేను భావం చేస్తూ, ముఖ్యంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నా మ్యూజిక్ నేను ఎప్పుడు మ్యూజిక్ అప్లై చేస్తూ ఉంటే అందరూ ధ్యానం చేస్తూ ఉంటారు. ఈ రోజు ఒక మ్యూజిక్ అప్లై అవుతుంటే నేను ధ్యానం చేసే అదృష్టం నాకు వచ్చింది. నేను ఎక్కడ ధ్యానంలో కూర్చుందామన్నా స్టేజ్ మీదకి వచ్చి సార్ మీరు పాడండి సార్, లేదా ఫ్లూట్ వాయించండి సార్, మేము అందరం ధ్యానం చేస్తూ ఉంటారు వాళ్ళు. నేను ధ్యానం చేసే అవకాశం ఇవ్వరు వాళ్ళు. ఈరోజు నాకు అవకాశం వచ్చింది. That is my gift అనమాట మాకు.
మా అదృష్టం, మా భాగ్యం sir.
బాగుంది.
So thank you, thank you, thank you so much. So
Thank you.
ఎవరైనా వారి యొక్క ఎక్స్పీరియన్స్, అనుభూతి ఎలా ఉంది? ఆ పిప్పిళ్ళ ప్రసాద్ గారి సాంగత్యంలో ధ్యానం చేయడం అనుభూతి. రమణి మేడం గారు, ప్లీజ్ అ ఫ్యూ వర్డ్స్.
నేను అన్ని మాటలు అయిపోయిన తర్వాత నైన్ టు లెవెన్ ఎప్పుడూ ఒక లింక్ ఉంటుంది, అలా చేస్తున్న link. Two to nine to eleven morning five to four ఓ క్లాక్కి ఒక మెడిటేషన్ ఉంటుంది, ధ్యానం. ఫోర్ టు ఫైవ్ చేసి మళ్ళీ సిక్స్ థర్టీ వరకు చేసి చక్కగా ప్రాణాయామం చేస్తే మళ్ళీ సెట్ అయిపోతుంది, సెట్ అయిపోతుంది. ఇంకా బాడీకి ప్రాణ ప్రాణ అందితే మళ్ళీ సెట్ అయిపోతుంది.
ఓ ఓ ఇలాగా ఉండడువా లేకపోతే మార్చేయడం చేసావా? ఆఫీస్ అంటే నువ్వు ఒక్కటివేనేమో. అంటే కాదు, మరి ఆ నలుగురు నీ దాంట్లోనే ఉంటారా, నీ ఆఫీస్లో? ఓ
హలో.
ఉహుం. కాదు, ఆఫీస్ వేరు కొలీగ్స్ వేరు అంటే ఆఫీస్.
ఓకే, సో మేడం గారు ఎవరిలో లేనట్టున్నారు. యా, ఓకే, నేత్ర మేడం గారు.
సౌండ్ చేయొద్దు, సౌండ్ చేయొద్దు. హలో సార్, నమస్తే సార్.
ఎస్ నేత్ర మేడం, నమస్తే మేడం, ప్లీజ్.
సార్ చాలా అద్భుతంగా ఉంది సార్, మ్యూజిక్ చాలా వండర్ఫుల్ సార్. చాలా బాగా జ- జరిగింది సార్ ధ్యానం. Thank you sir, thank you very much sir.
Yeah, thank you, thank you madam. Thank thank you.
Thank you sir.
So ఇంకా ఎవరైనా ఫ్యూ వర్డ్స్ చెప్పడానికి సాహసం చేస్తే, శ్యామలా మేడం గారు.
సార్ నమస్తే సార్. ఆ, నమస్తే పిప్పళ్ళ ప్రసాద్ సార్. ఈరోజు సార్ సాంగత్యంలో అద్భుతంగా జరిగింది సార్. మ్, మ్యూజిక్ కూడా ఎంతో ఆ, చాలా బాగా చేశారు. అంతా ఎక్సలెంట్ గా ఉంది సార్. మెడిటేషన్ టూ అవర్స్ కూడా అసలు టైం తెలియలేదు. ధ్యాన మహాచక్రంలో ఎలా అయితే జరుగుతూ ఉంటుందో ఆ త్రీ అవర్స్ చాలా తక్కువ టైం లాగా అనిపిస్తుంది. అలా కూర్చోగలగటం అనేది ఆ ఇంతమంది తోటి గ్రూప్ కాన్షియస్ తోటి చక్కగా కంటిన్యూస్ గా కూర్చోగలుగుతున్నాం సార్ ప్రతిరోజు. ఆ, మీరు కూడా ఎంతో అద్భుతంగా ఆ కలెక్షన్ మ్యూజిక్ అంతా కూడా నిజంగా చాలా అద్భుతంగా కలెక్ట్ చేస్తున్నారు sir. Thank you so much sir. Thank you sir.
Thank thank you madam.
Pippalla Prasad sir, thank you.
ఆ జస్ట్ కొరియర్ బాయ్ వర్క్ మేడం, అక్కడ ఉన్నదాన్ని పట్టుకొచ్చి చేస్తున్నారు. అలా మనం చేసింది ఏమీ లేదు, కొరియర్ బాయ్ వర్క్ చేస్తున్నాం అంతే, ఇంకేం లేదు. So thank you, thank you
Sir మీరు నేర్చుకోవాలి సార్ ఫ్లూటు.
సార్. తప్పకుండా సార్, నేను నేర్పిస్తానని నేర్చుకుంటాను సార్.
నేర్చుకోవాలి సార్ మీరు, ఎందుకంటే మీకు మీకు బాగా ఉపయోగపడుతుంది.
అవును అవును సార్.
రెగ్యులర్ ఈ ప్రోగ్రామ్స్ జూమ్స్ అన్ని కండక్ట్ చేస్తున్నారు కాబట్టి
అవును,
మీరు నేర్చుకుంటే ఇంకా హ్యాపీ ఉంటుంది.
నే నేర్చుకుంటాను సార్ తప్పకుండా.
Okay, thank you sir.
So Varalakshmi ఆ, లక్ష్మీ మేడం గారు, వరలక్ష్మి మేడం గారు, చెరుకూరి వరలక్ష్మి మేడం గారు.
Yes madam.
ఆ, సార్ నమస్తే సార్. ప్రసాద్ సార్ గారికి నమస్కారం సార్. నరేంద్ర సూరి సార్, ఇవాళ ఎలా ఉందంటే ఈ ధ్యానానికి బంగారానికి సుగంధం అబ్బినట్టుగా అయిపోయింది ఈరోజు మీ దర్శనం సార్. నిజంగా అసలు ప్రసాద్ సార్ గారు
thank you అమ్మా, thank you.
మీరు సరస్వతి నిలయం, మీలో ఆ సరస్వతి దేవి వచ్చి కూర్చున్నట్టు అనిపించింది నాకు. మిమ్మల్ని మిమ్మల్ని చూడగానే అంత ఆనందం అనిపించింది సార్. పామూరు సార్ మాది, వెంకటలక్ష్మి.
అవునమ్మా. అయ్యో నమస్తే మేడం.
సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir thank you sir. అద్భుతంగా ఉన్నాయి సార్. అదే సార్కి చెప్పాను, రెండు ఆశ దుఃఖరాగాలు వదిలేసి మొత్తం పెట్టండి సార్, ఏమైనా అసావేరి శివరంజని వాళ్ళని పిలవకుండా మిగతా వాళ్ళని అందరినీ పిలుచుకుందామే రాగాలు అని చెప్పాను సార్ దగ్గర. బ్రహ్మాండంగా మరి ఎలా సెలక్షన్ చేస్తున్నారు ఆయన, అది సంగీతం నేర్చుకోవాలని ఏమి లేదనేది ప్రూవ్ చేసినారు సార్ ఇప్పుడు నరేంద్ర సూరి సార్.
అవును మేడం, రాబోయే రాబోయే రోజుల్లో లైవ్ మ్యూజిక్ సార్తో వింటాం మనం.
కష్టపడి మనం ఎన్ని సంవత్సరాలు కష్టపడి రాగాలు లాగి పీకి నేర్చుకుంటే ఆయన ఏమీ లేకుండా మరి ఇంత గొప్పగా అద్భుతంగా సెలక్షన్ చేసి ఒక్కొక్క రాగం ఏమి అద్భుతంగా సెలక్షన్ చేసేస్తున్నారంటే ఆనందం అయిపోతుంది.
అవునవును.
దాంట్లో లీనమై వెళ్ళిపోతున్నాం, ఎట్టుపోతున్నాం అంతే తెలియదు, సమయమే తెలియదు. మిమ్మల్ని మీ దర్శనం ఈరోజు మాకు చాలా ఆ అద్భుతం సార్. మేము thanks Narendra Suri sir గారికి, మీ యొక్క దర్శనం మాకు ఇప్పించినందుకు ధన్యవాదాలు సార్.
అయ్యో thank you అండి.
చాలా గొప్పగా జరుగుతుంది మాకు, నిజంగా అసలు అదృష్టంగా భావించున్నాం మేము. ఎందుకంటే ఇదొక పండగలాగా అయిపోయింది మా మనసుకు. ఉదయం లేస్తానే అయ్యో ఐదు గంటలకు మూడున్నరకే మెలకు వస్తుందిలే మామూలుగా నాకు. అందరూ కూడా రెడీ కావడం, మళ్ళా సాయం రాత్రికి రెడీ అయి కూర్చోవటము చాలా అద్భుతమైనటువంటి ఆ ఆనందంలో మమ్మల్ని తేల్చి తేలుస్తున్నారు, మంచి లేపుతున్నారు అన్నమాట ఆధ్యాత్మిక చింతనలో సార్.
ఓకే
ధన్యవాదాలు సార్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you very much Sujatha madam గారు, టీంలో ఉన్న అందరికి కూడా ధన్యవాదాలు.
Thank you, thank you, thank you అమ్మా.
Thank you.
సార్. సార్ మనకి జూమ్ క్లాసెస్లో రోజు అంటే చాలా జూమ్ క్లాసెస్ జరుగుతున్నాయి, అన్నీ సబ్జెక్ట్ వైజ్ జరుగుతున్నాయి.
అవును
వారి అనుభవాలు, వారికి ఉండేటటువంటి ఆ జ్ఞానామృతం అలా ఇస్తున్నారు. కానీ అసలైంది సాధన.
అవును.
చాలా చాలా ఇంపార్టెంట్ సాధనే.
అవును.
అది మన జూమ్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ అవుతుంది అనిపించింది నాకు. ఎందుకంటే వింటున్నాం, ఓకే బోల్డ్ వింటున్నాం, కానీ ఆచరణ యోగ్యం కావాలంటే సాధన లేకుండా మనం ఎన్ని విన్నా ఆచరణ యోగ్యం రాదు సార్.
అవును.
నాకు నా అనుభవంలో నేను చెప్తున్నాను, ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై ఒక్క సంవత్సరం క్లాసెస్ చెప్తూ సంగీతంతో అందరి చేత సాధన చేయించాను. కానీ ఒక ఫోర్ ఇయర్స్ నుంచి నాకు అనిపించింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సాధన పెంచుకోవాలని ఇంచుమించుగా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక ఎయిటీన్ అవర్స్ ఇప్పుడు మెడిటేషన్లోనే ఉంటున్నాను ఒకసారి త్రీ ఇయర్స్గా. అది సాధన చేస్తే సారు మనకి చాలా చాలా వాల్యుబుల్ అని అర్థమైంది నాకు. అది ఇప్పుడు ఈ జూమ్లో మరి మీకు ఆ థాట్ ఎలా వచ్చిందో తెలియదు కానీ ఇందులో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ అవుతుంది.
Thank you, thank you sir. మొన్న బుద్ధ పూర్ణిమ రోజు మెడిటేషన్ లో కూర్చున్నాను సార్, నైట్
సార్ సార్
లోపలికి వెళ్ళి ఒక fifteen twenty times thirty times కంటిన్యూగా వస్తుంది. No Gyan only Dhyan, no Gyan only Dhyan, no Gyan. మనము జ్ఞానాన్ని బయట నుంచి తీసుకున్నటువంటి ఆ ఇన్ఫర్మేషన్ ని జ్ఞానం అనుకుంటున్నాం. కానీ పత్రిజీ మనకు చెప్పారు దానికి అనుభవాన్ని జోడించాలి, అది జ్ఞానం అవుతుంది అని.
అవును,
ఆ అనుభవం కేవలం ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్.
నేను ఒక యోగిని అని చెప్పడం వేరు, ఒక యోగిలాగా జీవించడం వేరు. ఆ గడ్డాలు పెంచుకుంటే యోగులు అయిపోరు. యోగిని చూడాలంటే పిప్పిళ్ళ ప్రసాద్ గారిని చూడాలి.
అవును,
ఆ స్థితిలో జీవించడం అనేది ఎంత డౌన్ టు the earth. మనం పత్రికని చూసి, ఓ ఇలాంటి మహానుభావుల్ని చూసి మనం నేర్చుకోవచ్చు, ఎంతో నేర్చుకోవచ్చు. పత్రిజీ నేర్చుకోవడానికి మనకి ఎంతో ఇచ్చారు. జన్మ వృధా కాకూడదు. ఎక్కడో ఏదో ఇంకా మాయలలో పడి, ఇంకా ఏదో మోహాలలో పడి, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో పొందాలి అన్నటువంటి ఆ తాపత్రయం, మూడు రకాల తాపాలు. ఆ తాపత్రయం అని ఎవరు పెట్టారో పేరు కానీ వాళ్ళకి మొక్కాలి.
పక్కా.
మూడు రకాల తాపాలు, దానిలో ఆ మూడు రకాల తాపాలు పోవాలి. సో అంత అద్భుత పోవాలంటే సాధన. మనం నేర్చుకున్నటువంటి జ్ఞానం ఒకానొక స్థితిలో మనకి బరువు అయిపోతుంది. అజ్ఞానాన్ని తొలగించుకోవడం చాలా కష్టం, ఈజీ సులువైంది. కానీ జ్ఞానాన్ని దింపుకోవడం చాలా కష్టం.
ఏమంటారయ్యా?
చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ సార్. సార్ కూడా ఒకసారి కార్లో వెళ్తున్నాను సార్ నేను.
అయ్యా.
వెళ్తుంటే ఏదో చిన్న సంథింగ్ ఉంటాయి కదా, ఈ ఎమోషన్స్ ఉంటాయి కదండి.
అవును.
ఫ్యామిలీలోనో ప్రోగ్రామ్స్లోనో సమాజంలో ఎమోషన్స్ ఉంటాయి కదా. సార్తో నేను షేర్ చేసుకున్నాను, సార్ నాకు కొద్దిగా అన్ఈజీగా ఉంది అని. ఏ ఏం ఏం స్వామి అన్నాడు. ఏంటి సార్ అంత ధ్యానం చేస్తున్నావు కానీ ఏదన్నా ఒక ఎమోషన్ వచ్చినప్పుడు దాన్ని కనెక్ట్ అయిపోతున్నాం, మళ్ళీ ఏదో స్టేజ్ ఎక్కి మాత్రం ఎరగదీసేస్తున్నాం సార్ అని చెప్తే, అప్పుడు ఆయన ఒకే ఒక్క వర్డ్ చెప్పారండి, నువ్వు ఎప్పుడు ఏ ఎమోషన్ యాక్టివేట్ అయినా అది అది ఆనందం అవని, దుఃఖం అవని, సంతోషం అవని, ఏదైనా ఒక్క వర్డ్ మాత్రం నువ్వు కంపల్సరీ అనుకోమని చెప్పాడండి. ఆ word so what.
So what? Yes.
నాకు అది బాగా, నేను బాగా అప్లై చేసుకున్నాను. నాకు చాలా సూపర్, నాకు పెద్ద సన్మానం చేశారు. స్టేజ్ దిగిన తర్వాత సో what అయితే ఏంటి ఇప్పుడు అయిపోయింది అంతే, అక్కడితో అది క్లియర్ అయిపోయింది.
So what?
శాలువాలు మడతెట్టుకుని బ్యాగ్ పెట్టుకుని వెళ్ళిపోవడమే.
So what?
లేదు ఎక్కడన్నా కొంచెం చిన్నగా అవమానం జరిగింది, స్టేజ్ దిగిన తర్వాత సో what, నిన్ను సరిగ్గా నీకు welcome చెప్పలేదు, సో what అయితే ఏంటి అక్కడితో వదిలేది.
అవును. అవును.
అది నాకు ఆ వర్డ్ ఒకటి నాకు చాలా హెల్ప్ అయింది. ఇవన్నీ మనం సాధనలోనే దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోగలం కానీ సార్, ఎన్ని ఎంత జ్ఞానం సంపాదించుకున్నా దాన్ని మనకి అప్లై అవ్వదు లైఫ్లో.
ఎస్.
అది ఇప్పుడు నాకు ఈ మన దాంట్లో మేడం ఫోన్ చేసి, సార్ మీరు ఏం చేయక్కర్లేదు, వచ్చి కళ్ళు మూసి కూర్చోడమే కూర్చోలు అన్నారు ఆవిడ.
<laughs>
నేనేమనుకున్నానంటే నన్ను మేడం మా సార్ మీది ఫ్లైర్ అయ్యి వేసేస్తున్నాం పలానా రోజు మార్నింగ్ ఫైవ్ టు సెవెన్ మీరు రెడీగా ఉండాలంటే నేను ఏదో ఇరగదీసేయాలనుకున్నాను నేను. ఆవిడ లాస్ట్లో చెప్పారు, సార్ మీరు ఏం చేయొద్దు, రావడం సెల్ ఫోన్ ఆన్ చేసి కూర్చోండి అంతే లాస్ట్ వరకు అని చెప్పారు ఆవిడ. అరే భలే ఉందనుకున్నాను నేను. బాగుంది, కరెక్ట్, ఇది కరెక్ట్ అన్నమాట ఇది.
<laughs> గొప్ప సాహసం మిమ్మల్ని అలా పిలవడం. ఆ మేడం గారికి, ఆ మేడం గారి సాహసానికి ప్రణామాలు చేయాలి.
నేను నేను అడిగాను మేడం ఏం చేయాలని, మీరు వచ్చి కుర్చీలో కూర్చుని కళ్ళు మూసుకోండి వీడియో ఆన్ చేసి అన్నారు ఆవిడ. అయిపోయింది అంతే, పాట్ అంటే బాగుంది, చాలా బాగుంది.
ఎక్కడున్నారయ్యా? ఇంట్లోనే ఉన్నారా?
నేను ఈరోజు నిన్న అక్కడ చేసి వచ్చాను సో మోటూరు చేసాం ప్రోగ్రాము.
ఆహా, ఓకే.
రేపు గుడివాడలో అక్టోబర్ పది, పదకొండు, పన్నెండు మూడు రోజులు ధ్యాన మహాచక్రం పెట్టారు అక్కడ రమణ మహర్షి పిరమిడ్ దగ్గర.
ఓకే.
దానికి రేపు ఎమ్మెల్యేలని, ఎంపీలు ఎవరెవరినో పిలిచి ప్రోగ్రాంలు మంది one hour music meditation
okay.
అది చేసుకుని రాజుగారి పాలెం, రాజుగారి పాలెం చేసుకుని హైదరాబాదు, హైదరాబాద్ నుంచి కర్నూలులో మన ఆంజనేయ శర్మ గారిది ఆరాధన ఒకటి రెండు మూడు తారీఖుల్లో.
ఆహాహా.
ఆ మూడు రోజులు ఆ కర్నూలు అవతల ఆయన సమాధి చేశారు కదండి,
అవును. అవును. అవును.
అక్కడ ప్రోగ్రాం చేసుకుని మళ్ళీ ఐదో తారీఖున ఇంటికి వస్తాను రేపు బయలుదేరితే.
అవును. గ్రేట్.
ఈరోజు లక్కీగా నాకు కూడా హ్యాపీగా అక్కడ ఎక్కడ ఉంటే నెట్ ప్రాబ్లం ఇంట్లో ఉందండి.
మీరు ఫ్రీగా మీరు ఫ్రీగా ఉన్నారు, అది మా భాగ్యం.
ఆ, లే లేచిన వెంటనే అనుకున్నాను, అంటే చిన్న మార్పు నాలో నాకు మార్పు ఏంటంటే, ఎప్పుడైనా జూమ్ సెక్షన్ లో పౌడర్ గిౌడర్ రాసేసి లాల్చి వేసుకుని మంచి కలర్ఫుల్ లాల్చి అంటే బాగా కనిపించాలని అనుకునేవాడిని. ఈవేళ నాకు అనిపించింది, అరే సహజంగా ధ్యానం అంటే సహజత్వం కదా, ఇప్పుడు నేను ఎవరికి బిల్డప్ అవసరం లేదు, ఎలా ఉన్నానో అలాగే హ్యాపీగా కూర్చో వాటర్ తాగాను కూర్చున్నాను నేను. అందుకనే టీ షర్ట్లో ఉన్నా.
అద్భుతంగా ఉన్నాను. ప- పత్రిజీ గారి దర్శనం అయినట్టే ఉంది మాకు ఈరోజు.
అయ్యయ్యయ్యో, thank you madam, thank you.
Super.
చాలా హ్యాపీ ఉంది ఈరోజు.
Thank you అయ్యా, thank you, thank you so much. మీరు ఇక్కడికి రావడము, మీ సాంగత్యంలో ఆ కాసేపు గడపడం ఆ, చాలా చాలా ఆనందంగా ఉంది. ఆ ఇంకా ఎవరైనా ఒకరు ఎవరైనా ప్రసాద్ గారితో మీ యొక్క అనుభూతిని షేర్ చేసుకోవాలనుకుంటే షేర్ చేసుకోవచ్చు. వరలక్ష్మి మేడం గారు, it is possible for you, please ఒక రెండు మాటలు.
నమస్తే సార్.
అమ్మా నమస్తే.
నమస్తే.
నమస్తే నమస్తే సార్. చాలా బాగున్నది సార్ ఈరోజు మెడిటేషన్. సార్ నాకు ఈ లింక్ జయలక్ష్మి మేడం పంపించినారు, గ్రూప్లో కూడా చూసినాను. అంటే ఈరోజు మెడిటేషన్ ఎట్లయింది అంటే చెప్పేది కా- కా- కాదు సార్, అ- అలా అయింది.
ఓకే.
మాది వచ్చేసి బెంగళూరు సార్. ఆ, సార్ చెప్పింది చిరునవ్వుతో కూర్చోవాలి. చిరునవ్వుతో అంటే ఆ నవ్వును వెతుక్కుంటూ కూర్చున్నాము సార్. అస్సలు కూర్చున్నట్లే లేదు సార్. టూ అవర్ చాలా బాగుంది సార్ మెడిటేషన్, చాలా జ- బాగా జరిగింది sir. Thank you so much sir, thank you, thank you. ఇది కాన్సెప్ట్ చాలా బాగుంది సార్. విశ్వ- విశ్వ చైతన్య క్వాంటము, మళ్ళా మీరు చేస్తుండేది ధ్యానము, ధ్యానం కోసమే అనేది చాలా బాగుంది సార్. ఎందుకంటే నాకు ఇది ఉమ్, ఒక వరంగా దొరికింది సార్. నేను త్రీ టూ టూ ఇయర్స్ నుంచి మెడిటేషన్ చేస్తున్నాను సార్. లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి చాలా లాస్ అయినాను. మెడిటేషన్ నాకు జరగలేదు సార్. ఎందుకంటే అమ్మకు కొంచెము ఆరోగ్యంతో అక్కడ కొంచెము స్పెండ్ చేస్తూ అట్లా ఇదైపోయింది సార్. ఇది ఒక వరంగా నాకు దొరికింది సార్. నాకు ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి కావాలి, మెడిటేషన్ కావాలి అనుకుంటున్నాను సార్. ఇది లింక్ పంపించి చాలా ఉమ్, ఇది చేసినారు sir. Thank you so much sir.
Thank you.
Super.
Thank you sir. Thank you. <chuckles> Thank you sir.
Thank you madam.
చాలా బాగుంది సార్. చాలా బాగున్నది మెడిటేషన్. చాలా బాగా జరిగింది సార్.
ప్రతిరోజు అలాగే దీన్ని అందరికీ షేర్ చేయండి.
ఓకే సార్, ఓకే, ఖండితంగా సార్.
Thank you.
నా ఆఫ్టర్నూన్ కొంచెం కాదు sir, three to five morning night join అవుతున్నాను సార్. చాలా చాలా బాగా జరుగుతుంది సార్ మెడిటేషన్ మాత్రము. చాలా నేను ఎంత నేను శక్తిని నింపుకుంటున్నానో అంత శక్తిని నింపుకుంటున్నాను సార్. చాలా బాగుంది sir. Thank you so much sir. Thank you. Thank you.
Thank you, thank you, thank you madam. Thanks for join. మీకు ఎంతగా వీలుంటే అంతగా జాయిన్ అవ్వండి. Yeah,
Okay sir. Okay sir. Thank you sir.
so few words from Jayalakshmi madam గారు.
నమస్తే సార్. అలాగే ధ్యాన మిత్రులందరికీ ధ్యానాభివందనాలు. ఈ సెషన్ లో పాల్గొన్న అందరికీ కూడా కృతజ్ఞతలు. నిజంగా ఈ వరలక్ష్మి మేడమే సార్, నేను బుద్ధ పౌర్ణమి రోజు పిరమిడ్ వ్యాలీలో అడిగాను, మేడం సాధన ఎలా జరుగుతుంది మేడం, సాధనే అవడం లేదు మేడం, ఏం చేయాలో అర్థం కాలేదు మేడం అన్నారు సార్. అప్పుడు నేను ఏం లేదు మేడం, ఈ రోజు ఒక మెగా పిరమిడ్ ఎనర్జీ కనెక్ట్ అయ్యారు కదా, సరిపోతుంది, ఇంటికి వెళ్ళి సాధన బాగా చేసుకోవచ్చు అన్నాను. ఆ వచ్చిన తక్షణమే ఈ విధంగా ఆపర్చునిటీ యూనివర్స్ ఇచ్చింది, మీ రూపంలో, విశ్వ చైతన్య రూపంలో అందరికీ సాధన చేసుకోవడానికి ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిందని చెప్పొచ్చు సార్. నిజంగా రాత్రి ఇప్పుడు నేనైతే అందరు చెప్పినట్టుగానే రాత్రి అయితే ఓట్ ఆఫ్ thanks చెప్పింది కూడా నాకు తెలియలేదు. ఆ- ఆ చెవులో ఆ మ్యూజిక్ కంటిన్యూ అవుతుంది సార్. చిలేసి చూస్తాను, లెవెన్ ఫిఫ్టీన్ అయింది, ఎవరూ లేరు, జూమ్ ఆన్ ఆఫ్ అయిపోయింది. నాకేమో ఆ మ్యూజిక్ కంటిన్యూ అవుతుంది, నేను ధ్యానంలోనే ఉన్నాను. చూడండి సార్ ఎంత డీప్ గా వెళ్ళిపోయిందో ధ్యానం. రాత్రి షేర్ చేయలేదు, ఇప్పుడు కూడా same feeling sir. Seven ten అయింది, మీ మాటలు ఎక్కడో కొంచెం వినపడ్డాయి నాకు. చూస్తే టైం అయిపోయింది, అప్పుడే అయిపోయింది ఆ టైము. నిజంగా సార్ రోజు రోజుకి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతున్నాయి అనే దానికి ఇదే సార్ నిదర్శనం. నాకు కూడా బాగా ఎక్స్పీరియన్స్ అయింది సార్. రాత్రి ఇప్పుడు రోజు అవుతుంది, ఇంకా పెరుగుతున్నాయి ఆ ఎనర్జీ లెవెల్స్ అనేది చెప్పడానికి నాకు రాత్రి ఇప్పుడు చాలా బాగా అనుభవం అయింది sir.
Thank you, thank you, thank you madam. అందరూ అందరూ కలిసి చేస్తున్నారు.
Thank you so much.
టీమ్ జగద్గురు పత్రిజీ మరియు విశ్వ చైతన్య క్వాంటమ్ ఫౌండేషన్ ప్రకాష్ బాబు గారు టీం అంతా కూడా work with great coordination. And Parijatha madam గారు, మీరు కంఫర్టబుల్గా ఉంటే మీరు ప్లీజ్ మీ యొక్క సందేశం, అనుభూతి.
చాలా బాగుంది సార్ అసలు. అంటే కూర్చొని ధ్యానం చేసినట్టుగా ఉంది. వినిపిస్తుందా?
ఎస్ మేడం, వినపడుతుంది.
చాలా బాగుంది అసలు ధ్యానం అంటే నిజంగా ఆ, ప్రసాద్ అవడం కూడా నేను ఆ సార్ పోయాను. కానీ బాగుంది, పచ్చినట్టుగా ఉంది. ఎనర్జీస్ కూడా చాలా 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 చూసా. నిజంగా.
Yeah, thank you, thank you, thank you so much madam, thank you so much. And Geetha madam గారు, ఫ్యూ వర్డ్స్. ప్రసాద్ గారి సాంగత్యంలో, పిప్పిళ్ళ ప్రసాద్ గారి సాంగత్యంలో ధ్యానం.
చాలా చాలా అద్భుతంగా ఉంది సార్. అసలు ప్రతిరోజు కొత్తగా కొత్త కొత్తగా అనిపిస్తుంది. ప్రతిరోజు ఒక కొత్త వైబ్రేషన్ తో, కొత్త అనుభూతితో చాలా బాగుంది సార్. ఈ ట్వంటీ ఫోర్ ఇయర్స్ లో నేను కొత్త కొత్త కొత్తగానే అనుభవిస్తూ వస్తున్నట్టు ఉంది. పిప్పిళ్ళ ప్రసాద్ సార్ గారికి, మీకు చాలా చాలా ధన్యవాదాలు సార్. ఈ గ్రూప్ మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సింగిల్ గా మనం చేస్తూనే ఉంటాం, కానీ సిక్స్ అవర్స్ ప్రతిరోజు సిక్స్ అవర్స్ ధ్యానం అంటే నిజంగానే హ్యాట్సాప్ చెప్పుకోవాలి. ఒక ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదు, మనము రెడీ అయిపోయి టైం స్పెండ్ చేయాల్సిన పని లేదు. ఒక చోట కూర్చొని చక్కగా ఇంట్లో పనులన్నీ ముగించుకొని ఇలా కూర్చునే అవకాశం కల్పించిన ఈ టీమ్ జగద్గురు పత్రిజీ గారికి మరియు క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ వీళ్ళిద్దరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను sir. Thank you so much, thank you very much sir.
Thank you, thank you, thank you madam. మీరు ఇక్కడ ప్రతిరోజు అనేసరికి నాకు చిన్న ఆశ పుట్టింది,
చెప్పండి సార్.
పిప్పిళ్ళ ప్రసాద్ గారు ప్రతిరోజు వస్తే బాగుండేమో అని.
ఎక్సలెంట్ సార్, నిజమే, అది నిజమే.
వస్తాను సార్, అవకాశం ఉన్నప్పుడల్లా జాయిన్ అయిపోతాను సార్.
తప్పకుండా, తప్పకుండా అయ్యా, మా ఆత్మీయ ఆహ్వానం. మీరు
అవకాశం ఉన్నప్పుడల్లా జాయిన్ అవుతాను హ్యాపీగా.
యా, యా, అంటే ఆ ఎనర్జీకి కనెక్ట్ అవుతామని మా ఒక చిన్న ఆశ sir.
Sure sir, sure sure.
అదే మీతో మీతోటి ఆ డివైన్ ఎనర్జీకి మీరుంటే ఆ డివైన్ ఎనర్జీకి కనెక్ట్ అవుతామని ఒక చిన్న ఆ ఆ లెవెల్లో ఆశ. సో ఎప్పుడు వీలున్నా కూడా మీరు ప్లీజ్.
వస్తాను, జాయిన్ అవుతాను సార్.
అండ్ అందరు ఏమంటున్నారు అంటే మార్నింగ్ సెషన్ కంటిన్యూ చేద్దాం ఇది. ఎవరి యాక్చువల్గా we thought మాకు ట్వంటీ వన్ డేస్ అనుకున్నాము, బట్ మార్నింగ్ సెషన్ అనేది కంటిన్యూ చేద్దామని ఒక ఆలోచన వచ్చింది. అంటే ఇంతవరకు మేము ఓన్లీ నైట్ సెషన్స్ చేసాము, మార్నింగ్ సెషన్స్ చేసాం. కానీ ఆ, మళ్ళీ మీరు అన్నట్టుగా ఆ యొక్క ఉమ్, సజ్జన సాంగత్యం ఎక్కువైపోయింది. ఆ సజ్జన సాంగత్యం కాస్త జజ్జన సాంగత్యం లాగా మారిపోయింది. ఆ సో ఈ జజ్జన సాంగత్యము సజ్జన సాంగత్యం దీన్ని వదిలేసి కాస్త ధ్యానం చేద్దాము అని ఒక ఆలోచన. ఆ, సో మన టీం వాళ్ళందరితో పంచుకున్నప్పుడు వారందరూ వారి సహకారంతో, నాట్ సహకారము, కోఆర్డినేషన్, సమన్వయం.
సార్
సహకారం వేరు, సమన్వయం వేరు. ఆ సో వారి సమన్వయంతో ఉమ్, ఇక్కడ మాకు ప్రకాష్ బాబు గారు ఆ ఉన్నారు ఫ్రమ్ బెంగళూరు. వారి యొక్క సందేశం, మీరు కంఫర్టబుల్ గా ఉన్నారా ప్రకాష్ జీ?
రోమింగ్ లో ఉన్నాను. జస్ట్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాను.
ఆ
సో
ఆ ఓకే. సో ఈరోజు పిప్పల ప్రసాద్ గారి సాంగత్యంలో ధ్యానం ఎలా అనిపించింది అన్న?
ఎస్, నమస్తే సార్.
సార్ మాస్టర్ నమస్తే అండి.
ఇద్దరు కలిసాము.
సిద్ధార్థ వచ్చారా?
ఎస్, కలిసాం కదా ఇద్దరము.
ఎస్ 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 గుర్తొచ్చింది.
Master foundation.
అవును అవునండి అవునండి.
Yes sir, yes sir. చాలా అద్భుతంగా ఈరోజు మీ సారథ్యంలో ధ్యానం జరిగింది సార్.
ఉమ్,
జస్ట్ నేను ఆరు గంటలకు జాయిన్ అయినాను. కొద్దిగా హాస్పిటలైజేషన్ ఉన్నారు మా మామగారు, అక్కడే చూసుకుని ఉండడం వల్ల నాకు ఈ మూడు రోజులు సహకరించలేదు.
పర్వాలేదు.
సో రేపు నుంచి మాకు యాక్టివేట్ అవుతున్నాం మనం కంప్లీట్ గా.
ఉమ్, ఓకే,
ఎస్, చాలా అద్భుతంగా ఉంది సార్ ఈరోజు మీ ఎనర్జీతో ఇక్కడ ధ్యానం చేయించినందుకు చాలా ధన్యవాదాలు sir. Thank you, thank you sir.
thank you sir, thank you,
Thank you, thank you, thank you. మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. అనంతకోటి ఆత్మ ప్రణామాలు ఆత్మస్వరూపులందరికీ కూడా. పిప్పిల ప్రసాద్ గారికి గాన గంధర్వులు, అంతకు మించినటువంటి ఒక పరమయోగి, వారి సాంగత్యంలో ఈరోజు ధ్యానం చేయడం అనేది మహద్భాగ్యం. Thank you so much sir.
thank you sir.
Sujatha madam గారు, please conclude the session.
మరొకసారి జూమ్ లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క ఆత్మ బంధువుకి, సో ఈ రోజు మన గెస్ట్ గా వచ్చిన సార్ కి, టీమ్ జగద్గురు మెంబర్స్ అందరికీ, విశ్వ చైతన్య క్వాంటమ్ ఫౌండేషన్ మెంబర్స్ అందరికీ మరొకసారి thank you, thank you so much. So ఈ రోజు నిజంగా ఎంతో అద్భుతంగా జరిగింది. ఈ రోజే కాదు, ప్రతిరోజు ఇలాంటి అద్భుతాలు జరుగుతూనే ఉంది. జస్ట్ మనం ఫీల్ అవుతూ ఉండాలి. ఆ ఎనర్జీ అనేది రోజుకు రోజు మనం డీప్ గా వెళ్తూ ఉంటే ప్రతిసారి మనకి ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉంది. సో మనం అందరం ఈ యొక్క twenty days twenty one days అంటే జూలై సారీ జూన్ సెవెంత్ దాకా ఇది జరుగుతుంది. సో మనం అందరం త్రీ టైమ్స్ వీలు పడినంత మార్నింగ్ అయినా ఆఫ్టర్నూన్ అయినా నైట్ సెషన్ ఏది వీలు పడితే ఆ సెషన్ కి హండ్రెడ్ పర్సెంట్ మనం జాయిన్ అయ్యి మెడిటేషన్ లో ఆ ఒక్క ఎనర్జీని మనం ఫీల్ అవ్వచ్చు. సో మరొకసారి అందరికీ చెప్తున్నా, five to seven, three to five and nine to eleven మనకి త్రీ టైమ్స్ మెడిటేషన్ ఉంటుంది. సో ప్లీజ్ ఏది ఏ టైంలో మీకు వీలు పడుతుందో ఆ టైంలో జాయిన్ అవ్వండి. అందరికీ thank you. మనం సెషన్ ఏం చేసుకుంటే ముందులా మరొక్కసారి మన గురుగారు నిజంగా ఇంత అద్భుతమైన సాధనని మనకు అందించబట్టే ఈరోజు మనం ఇక్కడ కూర్చొని ఇంత చక్కగా చేసుకోగలుగుతున్నాం, ఆ ఎనర్జీని ఫీల్ అవ అవుతున్నాం. ప్లస్ ఆ ఎనర్జీతో పాటు నిజంగా లోపల ఎంతో అద్భుతమైన ఒక ప్రశాంతత మనకు దొరుకుతుంది. అది ఎక్కడ దొరకనది, అది మనలోనే దొరుకుతుంది అనే విషయం మనకు అర్థం చేయించారు. మరొకసారి ఆయనకి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసి సెషన్ ని ఎండ్ చేద్దాం. అమృత వాక్యాలు. సో ఎవరికి వీలు పడితే వాళ్ళు అన్మ్యూట్ చేసుకోండి. సో ఈ వర్డ్స్ ని రిపీట్ చేద్దాం friends.
Thank you, thank you, thank you. అందరము కలిసి చెప్దాం అమృత వాక్యాలు. అహింస పరమో ధర్మః.
అహింసా పరమో ధర్మః.
ధర్మః.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
జయతే.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకం సుఖినో భవంతు.
జయ హో జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
జయ హో జగద్గురు బ్రహ్మర్షి పత్రిజీ.
జయ హో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్.
జయ హో పిరమిడ్
జయ హో all pyramid masters.
All pyramid masters.
So thank you, thank you, thank you friends, thank you so much. తిరిగి మధ్యాహ్నం మూడు గంటలకి, అదే విధంగా రాత్రి తొమ్మిది గంటలకి రోజు అందరము జాయిన్ అవుదాం. సందేశాన్ని అందరికీ చేరవేద్దాం. Thank you all.
నమస్తే.